ఇంకో రెండు పీసులు ఇవ్వాలి.
హ్మ్. ఇది తింటా నేను.
బాగుంటుంది.
జిలేబీ మా ఆయన బాగానే.
తిను.
ఆ! అవును. మినప్పిండితో వేస్తారు. పూత ఇక్కడేమో అయ్ మినప్పిండి కాదు ఇది.
మినప్పిండి కాదన్న,
జిలేబీ కూడా.
జిలేబీ మినప్పిండి కాదు, ఓన్లీ మైదానే.
ఆ! ఆహా! మరి ఇదేం పిండి ఇప్పుడు?
మైదాన్
మైదా.
నాకు జిలేబీ ఇష్టం.
అవునా?
అది అది ఇష్టం.
హుహు. మాకు మాల్పూరి అంత తెలీదు. నాకు పూజిత అని చెప్పేది, మాకు తెలీదు. ఇట్లా అంటే మా ఫ్రెండ్స్ చెప్పేవాళ్ళు. మాకు స్వీట్ కాదు, హాట్ తింటాను. బజ్జీలు పునుగులు తక్కువ. అక్క తింటావా జిలేబీ? అదే సమోసాలు. అవును అదే.
నా టెన్ ఎక్కడికే ఊరికే అయ్యి
ఊరికి
అయితే తీసుకు లేదమ్మంటే తింటానంటే వేడిగా ఇచ్చేస్తాం.
ఏ ఆ, వేడిగా నాలుగు.
వేడిగా తినడానికి నాలుగు ఇచ్చేస్తా, మిగతా ఊరికి
ఆ? అదే అవి ఫ్రెష్ కదా?
అవి వేడిగానే ఉన్నాయి.
ఫ్రెష్ ఏనా?
ఇది ఒక గిన్నె అయిపోయి మళ్ళీ ఇంకో గిన్నె కలుపుకొని వేస్తాం ఎప్పుడే మళ్ళీ.
సరే సరే.
ఇది ఇద్దరు ఒకటేగా ప్లేట్ ప్లేట్ ఇచ్చేదా?
Guntur famous Malpuri, Arundelpet.
ప్రస్తుతానికి ఇంకో పాకం.
గోధుమ పిండి
ఉమ్, ఉమ్.
డబ్బులు ఏడున్నాడు, వెళ్ళిపోయాడుగా,
ఏమనుకుంటా అదే.
వెళ్ళిపోయాడు.
ఆ, అడుగు, ఇందాక అడిగా గోధుమ పిండి అని చెప్పారు.
మనోడు ఏంటంటే ఒక గంట అయితే అటు అవుతాడు, ఎటు అవుతాడు తెలియదు.
ఉమ్.
ఇరవై
సరే, మాల్పూరి
ఏమి గోధుమ పిండి, సాల్ట్, సోడానా?
అసలు ఏం కావాలి, ఓన్లీ గోధుమ పిండి, లైట్ బెల్లం పాకం కలిపి.
ఓన్లీ గోధుమ పిండేనా?
దాంట్లో బెల్లం పాకం కలుపుతారా?
దీనికి కోవా పెడతారా ఇప్పుడు?
అన్నా అన్నా ఏంటిదన్నా?
కారిపోవాలి, అది కారిపోవాలి, మళ్ళీ అది పెడతారు.
ఫోన్ పేలో రెండు వందల రూపాయలు అందుకోబడింది.
అన్నా అమ్మడి తింటారా?
చల్లగా ఉన్నాయి వాటర్.
తాగొచ్చా? తాగొచ్చు అయితే పట్టు.
ఒక ఫైవ్ మినిట్స్ అన్నా.
ఆ, అట్లాగే వాటర్ పట్టు లోపు. ఇలా నువ్వు తినండి, నేను పడతా. తీసుకో, పర్లేదు. వాటర్ పెట్టు.
ఇదిగో పాకం పాకం ఆరబెట్టి కడతాను.
ఏమైంది? వాటర్ తెస్తాను. వాటర్ చల్లగా ఉన్నాయి అంటే వాటర్ తెస్తాను పట్టు అని.
ఇదిగో నా వాటర్ అయిపోయింది అన్న. ఆ తేటానికి వెళ్ళారు.
సగమే పెడదాం అనుకున్నానులే. ఏది ఇంకోటి?
అదిగో సర్లే. ఎవరో కాల్, రెడ్డి ఏకాగ్ర, రెడ్డి కాల్, రెడ్డి కాల్.
ఉమ్? ఉమ్, it's ఓకేలే.
అంతేనా?
ఉమ్, బాగుంది కోవా అది. నాకు ఉమ్, చాలు. ఉమ్, చాలు. ఉమ్.